ఆయనంత మీద కొంచెం అడగడమో ఒత్తిడి తేవడమో జరిగింది అప్పుడు, అందుకనే జరిగింది, లేకపోతే ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు కదా.
ఓకే,
ఇప్పుడు మీరు లోకేష్ విషయం తీసుకుంటే కూడా తెలుగుదేశంలో ఒక సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే లోకేష్ కాదు మాకు చంద్రబాబు నాయుడు అనే ఒక మాట చెప్పించే వరకు కూడా వాళ్ళు ఆగలేదు.
అవును
కాబట్టి అంతర్గతమైన అంశాలు కూడా దీని వెనుక ఉన్నాయి.
సార్. సార్ ఏంటి చంద్రబాబు నాయుడు గారు విజన్ ఏమన్నా మారుతుందా భారత్?
పవన్ది కంటిన్యూ చేద్దాం దీనికి.
సార్ మరొక వైపు పవన్ కళ్యాణ్ గారు
యా యా
పులివెందుల్లో పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి పనులు చేస్తున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం. అలాగే పవన్ కళ్యాణ్ తీర్థయాత్రలు దక్షిణ భారతదేశంలో అన్ని పుణ్యక్షేత్రాలు ఆయన సందర్శించనున్నారట.
యా అదే కదా, కేదారేసు భజించి తిన్ శిరమునన్ గీలించి తిన్ హిందువుల పా అదేదో పాదానే ఉంటుంది, అదే అలసారి మనుచరిత్రలు. అట్లా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వరుసగా నిన్న మీరు నన్ను అడిగారు, నేను అందుకని ఈ ప్రశ్న తీసుకోమన్నా, కంటిన్యూషన్ క్వశ్చన్ ఇది.
అవును,
ఎందుకు ఇంత కీలకమైన సమయంలో ఢిల్లీ ప్రచారంలో కూడా లేకుండా పవన్ కళ్యాణ్ ఎందుకు కొంచెం కొంతవరకు ఇన్విజిబుల్గా ఉన్నారు, ఏం కామెంట్స్ లేవు, ట్వీట్లు కూడా లేవు పెద్దగానే? అంటే తప్పనిసరిగా ఇది ఒక విధంగా కావాలని ఇచ్చిన విరామంలాగే కనిపిస్తుంది.
అంటే హరిహర వీరమల్లు షూటింగు అవుతున్నదట.
సో అదే అది కూడా డబల్ డ్యూటీ, హరిహర వీరమల్లు వెంటనే ఈ మధ్య ఏఎం రత్నం కూడా ఏ ఏ మాత్రం ఎక్స్పెక్టేషన్స్కు తగ్గదు, టార్గెట్స్ తగ్గ సార్ ట్వీట్ పెట్టడానికి ఏం ఆటంకం లేదు.
ఇప్పుడు ఆయన షూటింగ్లో ఉన్నారని మనకు వచ్చిన అప్డేట్. అవును అవును
కాబట్టి మళ్ళీ నా వాయిస్ కొంతకాలం మళ్ళీ వద్దు, కొంచెం కాలం ఊహాగానాలు జరగని, స్పెక్యులేషన్స్ సాగని అనుకుంటే తప్ప, లేకపోతే ఆయన ఎక్కడుండి మాట చెప్పినా చెప్పకపోయినా ఇప్పుడు మాట్లాడకపోయినా వార్తే అవుతుంది కదా. కాబట్టి అది అది సమస్య కాదు. నేను అనుకోవటం మటుకు పవన్ ఢిల్లీ వెళ్ళటం, లోకేష్ ఢిల్లీ వెళ్ళటం ఇవన్నీ చూస్తే కూటమిలో వాళ్ళ మధ్య కొంత అవగాహన అయితే కొంత లోకేష్ ప్రొజెక్షన్, లోకేష్ స్పేస్ అనేది కావాలి అన్నది ఒక సమాధానం అని కూడా భావించి ఉండవచ్చు. రెండోది తీర్థయాత్రలు. మీరంతా ఉత్సాహంగా సౌత్ ఇండియన్ స్టారు, ఇక సౌత్ ఇండియాకు బీజేపీకి ఆశా దీపం ఈయన ఇవన్నీ కూడా చెప్పే ఆ మీడియాలో అన్ని స్టోరీస్ వచ్చాయి కదా. ఇప్పుడు ఆయన నిజంగానే సంపూర్ణ దక్షిణ దేశ యాత్ర అని ఇదివరకు సినిమా ఉండే, సంపూర్ణ దక్షిణ దేశ యాత్ర తలపెట్టాడు ఆయన. ఆ వెళ్ళడం కూడా ఎక్కడికి వెళ్తున్నాడు? కేరళకి వెళ్తున్నాడు, తమిళనాడుకి వెళ్తున్నాడు. ముఖ్యంగా పెద్ద పెద్ద దేవాలయాలు ఉండేది అక్కడే, ముఖ్యంగా తమిళనాడులో అవి పెద్ద పెద్ద కోటల్లాగా ఉంటాయి ఆ దేవాలయాలు నిజానికి.
అవును
కానీ హేతువాదం పుట్టి పెరిగింది కూడా ఎక్కువ భాగం తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి పవన్ కళ్యాణ్ ఒక వ్యూహంతో వెళ్తున్నట్టుగా ఉన్నారు. ఒకప్పుడు గద్దర్ దగ్గరికి, గద్దర్తో కలిసి సౌత్ ఇండియన్ ఫోరం ఏర్పాటు చేయాలని ఆయన ఆలోచించాడు. ఇప్పుడు గద్దర్ కాదు, గరుక్మంతుడి పాత్రలోకి ఆయన మారిపోయి దీంట్లోకి వెళ్ళినట్టు కనిపిస్తుంది. అయితే ఆయన కేరళలో వెళ్ళి లేకపోతే తమిళనాడులో వెళ్ళి పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ ఎంత ఉంటుందని మనకు తెలియదు. కానీ తన స్థానాన్ని ఎన్డీఏలో బలపరచుకోవటం, అదే ఆంధ్రప్రదేశ్కు ఉపయోగపడేటటువంటి ఆలోచన ఆయన చేస్తుండొచ్చు. అంటే నేను అటు ఉండబోతున్నానని, ఇప్పుడు వెళ్ళే దేవుడి దగ్గరికైనా బీజేపీ దగ్గరికి అన్న ఒక మెసేజ్ కూడా దాంట్లో అంతర్లీనంగా ఉంది. I'm getting closer to the B J P ideology, B J P భావజాలానికి నేను దగ్గరగా వెళ్తున్నాను అనే ఒక సందేశం ఇస్తున్నారు. మూడవది, ఇంకా మళ్ళీ మీలాంటి వాళ్ళు ఎవరు చర్చలు పెట్టకుండా,
హ్మ్.
ఏ షూటింగ్ అయినా లేదా వేరే కారణం ఏదైనా ఉందా, మనస్తాపాలా, దూరాలా, లేకపోతే అంతర్గతమైన సమస్యలా, ఇట్లాంటి ప్రశ్నలు ఏమీ లేకుండా చాలా స్పష్టంగా నేను తీర్థయాత్రలో ఉన్నాను, కొంతకాలం ఇహలోక విషయాలు, ఈ చిన్న చిన్న రాజకీయ అంశాల జోలికి నేను ఇదివరకు ఆయన ఓడిపోయాక కూడా అలాగే చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాక, రెండు చోట్ల ఓడిపోయిన తర్వాత హఠాత్తుగా ఆయన హరిద్వార్లో ప్రత్యక్షమయ్యాడు.
హ్మ్.
మన బొలిశెట్టి సత్య, తర్వాత ఆయన ఎవరు రాజేంద్ర సింగ్, వీళ్ళందరితో పాటు హరిద్వార్కి వెళ్ళి, ఇప్పుడు మీరు వేసిన ప్రశ్నలో కూడా పులివెందులు అన్నారు, ఆయన హరిద్వార్కి వెళ్ళి ఇంకా ఏదో చూసి అక్కడి నుంచి కడప జిల్లాకు వచ్చి అక్కడి నుంచి తిరుపతికి వచ్చి బీజేపీ వైపు మరలాడు.
హ్మ్.
ఐదేళ్ల కిందట దాదాపు ఇదే సీన్ రిపీట్ అనమాట.
హ్మ్.
So is going I think totally B J P యొక్క రిలీజియస్ పాలిటిక్స్ వైపు, కమ్యూనల్ అంటే ఆయన ఒప్పుకోకపోవచ్చు కానీ రిలీజియస్ పాలిటిక్స్ వైపు వెళ్ళదలుచుకున్నట్టుగా ఉన్నాడు. బీజేపీకి కేరళలో, తమిళనాడులో కూడా ప్రత్యర్థులు ఎదుర్కోవడానికి నా సేవలు అందిస్తాను, నా కాల్ షీట్లు మీకు ఇస్తున్నాను అని ఆయన కాల్ షీట్స్ కూడా ఇస్తున్నాడు అని తెలుస్తుంది దీన్ని బట్టి. యా,
సార్ ఏంటి పులివెందుల్లో పవన్ అభివృద్ధి పనులు ఏంటి? ఆ రోడ్లు అవి వేయించారట.
అంతకుముందు మనం ఆయన చెప్పాడు కదా, అప్పుడు ఆ పేరెంట్స్ మీటింగ్ సమయంలో ఆయన ఒక ఒక పులివెందులకు కడపకో వెళ్ళారు.
హ్మ్.
అప్పుడు ఆ మాధవిరెడ్డి కూడా వచ్చి మాట్లాడారు, నన్ను ఎప్పుడూ అక్కడికే పంపిస్తుంటారు, పిఠాపురానికే పంపిస్తుంటారు సహజంగా, కానీ ఇక్కడికి వేసినందుకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను అది ఇది అన్నారు.
అవును.
పవన్ కళ్యాణ్ కనుక మీరు చూసుకుంటే గోదావరి కవాతు రాజమండ్రిలో చేసిన తర్వాత ఆయన నెక్స్ట్ స్టాప్ యువగర్జన కడపలో.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే జగన్ ఒకవైపు నుంచి అంటుంటే ఇంకోవైపు నుంచి చిన్న బాబాయ్ హత్య గురించి పవన్ మాట్లాడుతుంటే, ఈయన వ్యక్తిగతము కుటుంబాలు పెళ్ళిళ్ళ గురించి జగన్ మాట్లాడుతుంటే వర్చువల్గా వార్ జరుగుతుంది ఐదేళ్ల నుంచి పవన్ వర్సెస్ జగన్. సో పులివెందులను వదిలిపెట్టి జగన్ మీద యుద్ధం ఏం చేస్తాడు?
హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ పులివెందుల వెళ్ళటం కానీ కడప వెళ్ళటం కానీ ఇదేమీ యాదృచ్ఛికం కాదు. ఆయన focus on Pulivendula, focus on Kadapa. జగన్ను ఆయన సొంత కోటలో సొంత పునాదిలో దెబ్బతీయాలి అనేది పవన్ యొక్క ఒక ముఖ్యమైన ఆలోచన. రెండవది, రేపు తెలుగుదేశం నుంచి తను నిలబడాలంటే కూడా రాయలసీమలో వాళ్ళ పునాది, ఎన్టీఆర్కి అభిమానులు వీళ్ళందరూ ఎక్కువ.
అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ ముందు నుంచి సీట్లు వచ్చినా రాకపోయినా అనంతపూర్లో తన యాత్ర ప్రారంభించారు. నేను మళ్ళీ బ్యాక్ టు ఇవన్నీ ఒక ఒక సీక్వెన్స్ ఉంది దీంట్లో.
హ్మ్.
ఈ sequence screen play very clear. So taking on Jagan head on అంటారే, ముఖాముఖి జగన్తో తలపడడం కోసమే పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్తున్నాడు.
అసలు పవన్ కళ్యాణ్ గారికి అసలు రాజకీయమే తెలియదు, ఏదో అలా వచ్చారో టూరిస్టులా వెళ్ళిపోతారంటున్నారు. మీరు చెప్పి ఉంటే చాలా ప్లాన్డ్గానే ఈయన అడుగులు వేశారు కదా సార్. సక్సెస్ అయితే లేట్గా వచ్చింది కానీ.
నో, ఖచ్చితంగా సక్సెస్ కొంచెం లే ఆయన పాతికేళ్ళు వెయిట్ చేస్తానన్నది కూడా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
నిజానికి ఐదేళ్ళు వెయిట్ చేసిన తర్వాత ఆయనకు బాగానే విజయం వచ్చి ఉప ముఖ్యమంత్రి అయ్యాడు.
అవును.
పాతికేళ్ళు ఎదురు చూస్తానన్న మనిషి అన్ని రోజులు వెయిట్ చేయకుండానే ఐదేళ్లకు ఉప ముఖ్యమంత్రి అవ్వడం పెద్ద రికార్డే.
అవును.
ఎవరు కాలేదు ఇప్పటివరకు ఏపీలో, ఎన్టీఆర్ను పక్కన పెడితే సొంతంగా ఇరవై స్థానాలతోనే. రెండోది, ఇప్పుడు మనం చూస్తున్నట్టుగా అధికార పార్టీ నూట వంద స్థానాల పైన ఉంటే కూడా ఎలా మేనేజ్ చేయాలని కొంచెం తర్జన భర్జన పడుతున్నట్టు. అంటే నేనేమి క్లెయిమ్ చేసి నాకు చెప్పారు అది ఇది నేను చెప్పను, కానీ నేను మీకు చాలాసార్లు చెప్పాను, స్వయంగా ఆయనకి ఎంత రాజకీయమైన ఆలోచనలు ఉన్నాయో వాటితో నేను ఒప్పుకోకపోవచ్చు, ఒప్పుకోవచ్చు. ఖచ్చితంగా మత రాజకీయాలతో కలవడాన్ని నేను ఆమోదించాను.
హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్కు లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఉంది.
హ్మ్.
ఆయన ఎవరికి లోబడిపోయి లేదా వైసీపీ వాళ్ళు అన్నట్టుగా ఎవరికో అనుబంధంలాగానో ఇదిగానో ఉంటాడనేది మటుకు అదొక పొరపాటు. తన సొంత పునాది, సొంత బలం, సొంత గొంతు, సొంత గౌరవం ఉండాలి అనే భావం బలంగా ఉంది ఆయనకు, అందులో సందేహమేం లేదు. కానీ అప్పటికే ఆయన రెండు వేల పంతొమ్మిది నాటికే నా ప్రధాన ప్రత్యర్థి జగనే కానీ చంద్రబాబు కాదు, ఈ ఎన్నికల్లో చంద్రబాబు ఎలాగో ఓడిపోతారు అని ఆయన అప్పుడు అప్పటికే ఆయన అంచనాలో ఉన్నారు.
హ్మ్.
ఇప్పటికి వచ్చేసరికి జగన్ అని ఆయన ఇంత పెద్ద మెజార్టీతో వస్తాడని అనుకోలేదు. వచ్చి చాలా అందరినీ అరెస్టులు చేసి చంద్రబాబును కూడా అరెస్ట్ చేసిన తర్వాత ముందు ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఏమైంది, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టేసరికి అందరూ కూడా దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం హక్కు అనే ఒక భావన వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఎమర్జెన్సీ పెట్టే అధికారం జగన్కు లేదు, కానీ ఏకపక్ష పాలనగా ఇది దా తీస్తుంది.
హ్మ్.
ముందు తెలుగుదేశాన్ని అంత పెద్ద పార్టీ.